అండ్ ఈ సీజన్లో దొరికే కాలీఫ్లవర్తోని గోబీ మంచూరియా చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ ప్రాసెసే. అప్పుడప్పుడు మన సీజన్లో దొరికే వెజిటేబుల్స్తో కూడా మంచి మంచి మంచూరియా కానీ ఏదైనా స్నాక్ కానీ చేసుకోవచ్చు కదా. సో ఆ ప్రాసెస్లోనే ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నె పెట్టుకొని అందులో నీళ్ళు వేసుకొని రెండు మూడు గ్లాసుల వరకు కొంచెం నీళ్ళు వేడి చేసుకోండి. అందులోనే ఒక స్పూన్ వరకు ఉప్పు, పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని కొంచెం వాటర్ బాగా బాయిల్ వచ్చినంత వరకు ఉంచేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం చిన్నగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని అందులో వేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచామనుకోండి, దాంట్లో పురుగులు ఏమైనా ఉంటే పోతాయి. నెక్స్ట్ మనకి టూ మినిట్స్ అయిపోయిన తర్వాత ఈ కాలీఫ్లవర్ని స్ట్రైనర్ పెట్టుకొని మనం వాటర్ని అంతా తీసేసుకున్న తర్వాత కొంచెం వెట్టంతా పోయినంత వరకు ఉంచుకోవాలండి, అంతే, ఇంకేం లేదు. కొంచెం వాటర్ లేకపోతే బాగుంటుంది కదా అని. బాగా స్ట్రైన్ అయిపోయాయి కదండి. ఇవి పీసెస్ని ఒక బౌల్లో వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు మైదా, అలాగే మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని మన స్పైసీనెస్కి తగ్గట్టు కొంచెం కారం, పసుపు, గరం మసాలా, అలాగే ధనియాల పౌడర్, మీకు కావాలంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు, పౌడర్ చేసి మిరియాల పౌడర్ కూడా వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇందులోనే ఇంకొంచెం కోటింగ్ వేసుకొని శనగపిండి రెండు స్పూన్లు, బియ్య పిండి రెండు స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మనం గోబీ సిక్స్టీ ఫైవ్లో కూడా రెడీ చేసుకోవచ్చు అండి. నేను మంచూరియా చేస్తున్నాను కాబట్టి ఆ స్పైసెస్ నేను ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే మనం ఇందులో కిచప్ సాసెస్ వేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ నాకు ఎక్కువ కావాలని చెప్పి నేను కోటింగ్ కొంచెం తక్కువ వేస్తానండి. మనం డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాం కదా, అది కూడా హీట్ అయిపోయింది. మనం రెడీ చేసి పెట్టుకున్న, కోట్ చేసి పెట్టుకున్న ఈ గోబీని కూడా అందులో కొంచెం విడివిడిగా దూరం దూరంగా వేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి. ఫస్ట్ కొంచెం హైలో పెట్టుకొని ఒక వన్ మినిట్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా స్పైసీగా క్రంచీగా ఉంటుంది. చెప్తున్నాను కదండి, వీటినే కొంచెం కోటింగ్ ఎక్కువ వేసుకుంటే మన గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోతుంది. కాకపోతే అందులో గరం మసాలా ఇంకొంచెం కోటింగ్ దీనికన్నా ఎక్కువ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకొని తినేస్తాం కాబట్టి దానికి కొంచెం స్పైసీనెస్ కోసం కోటింగ్ ఎక్కువ ఉండాలి. మన మంచూరియా కాబట్టి కొంచెం కోటింగ్ స్పైసీనెస్ తక్కువ ఉంటే మనకి మంచూరియాలోని ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అని చెప్పి నేను కొంచెం తగ్గించాను. అది మీ చాయిస్లోనే ఉంటుంది. ఇలా ఫ్రై చేసిన వాటిని పక్కన పెట్టేసాం కదండి. ఇప్పుడు మనం సాస్ రెడీ చేసేసుకుందాం మంచూరియాకి. వేరే ప్యాన్ తీసుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. మంచూరియాకి మెయిన్ కావాల్సిన ఫ్లేవర్ ఏంటంటే వెల్లుల్లి కదండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో కొంచెం వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుంది.
అలాగే రెండు ఆనియన్స్ తీసుకొని కొంచెం పెద్ద పెద్ద పీసులు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వాటితో పాటు ఏంటవి క్యాప్సికమ్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవి బాగా ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, జస్ట్ కొంచెం ఒక వన్ మినిట్ వరకు ఇలా కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. దీంట్లోనే tomato ketchup and red chilli sauce ఈ రెండు కూడా వేసుకోవాలి ఫస్ట్. తర్వాత సోయా సాస్, ఇవన్నీ ఒక రెండు రెండు స్పూన్ల క్వాంటిటీలో వేసుకుంటున్నానండి. సోయా సాస్ కూడా వేసుకున్నాను. మనకు వెనిగర్ మాత్రం చాలా తక్కువ వేసుకోవాలి. Green chilli sauce, red chilli sauce, tomato ketchup, soya sauce and పావు స్పూన్ వరకే వెనిగర్ అండి. వెనిగర్ టేస్ట్ ఎక్కువైతే చాలా హార్డ్గా ఉంటుంది, తినలేము. అలాగే నాకు కొంచెం ఇందులో కారంగా కనిపించాలని చెప్పి కొంచెం చిల్లీ పౌడర్ వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ వరకే, ఎక్కువ కాదు. మనం ఇందులో సాల్ట్ ఇంకా వేయనవసరం లేదండి. ఈ సాసెస్లో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి మనకు వాటితోనే సరిపోతుంది. ఒక spoon one and half spoon వరకు కొంచెం కార్న్ఫ్లవర్ తీసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని కొంచెం డైల్యూట్ చేసేసుకున్నాను అనుకోండి, మన సాస్లో ఇంకొంచెం థిక్గా గ్రేవీలా రావడానికి కోసం అని చెప్పి వేసుకుంటున్నాను. ఆ సాస్ ఎప్పుడైతే కొంచెం హీట్ అయ్యాయో అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ వాటర్ని కూడా వేసుకొని కొంచెం కలుపుకున్నాను అనుకోండి, బబుల్స్ వస్తాయి. ఇవి ఇంకొంచెం దగ్గరికి అయిన తర్వాత మనం కాలీఫ్లవర్ ఫ్రై ఉంది కదండి సిక్స్టీ ఫైవ్, అది వేసుకుంటే మన మంచూరియా రెడీ అయిపోతుంది. కొంచెం దగ్గరికి అవ్వాలండి. కాల్ ఇప్పుడు మనకి కాలీఫ్లవర్ అందులో కొంచెం ఒక హాఫ్ మినిట్ అయినా కుక్ అయితే ఆ ఫ్లేవర్స్ అన్నీ మన గోబీకి బాగా చక్కగా పడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉంటే మంచి ఫ్లేవర్స్, మొగ్గ ఫ్లేవర్ కూడా వస్తుంది. రెడీ అయిపోయిందని నేను ఫైనల్గా కొంచెం ఉల్లికాయలు ఉంటే వాటిని కట్ చేసి వేసుకున్నాను, స్ప్రింగ్ ఆనియన్స్ లా కనిపిస్తాయని. ఇంకొంచెం దానికి నువ్వులు కూడా యాడ్ చేశానండి రోస్టెడ్వి. వీడియో కనుక నచ్చినట్టే లైక్ చేయండి.